Addanki Korisapadu మండలం రావినూతలలో కుక్కల బెడద గ్రామస్తుడు దామా శ్రీనివాసరావు మాట్లాడుతూ గ్రామంలో కుక్కల బెడద ఎక్కువైంది. గతంలో మూగజీవుల్ని వన్యప్రాణులను కాపాడాలని గవర్నమెంట్ వారు వాటిని పట్టించుకోవడం లేదని, కుక్కల ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, వాటికి పిచ్చెక్కితే చాలా ప్రమాదమన్నారు. వీటి వల్ల రకరకాల ఇబ్బందులు జరుగుతున్నవి కాబట్టి అధికారులు దీని గురించి ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవాలని రావినూతల గ్రామ ప్రజలకు కుక్కల బెడద లేకుండా గ్రామస్తుల తరపున శ్రీనివాసులు మాట్లాడారు.
బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం రావినూతల గ్రామం. ఈ మధ్యకాలంలో విపరీతమైన కుక్కల బెడద ఎక్కువగా కనిపిస్తుంది. ఎలా అంటే గతంలో లాగా కుక్కల వన్యప్రాణులను కాపాడాలని, మూగ జంతువులను కాపాడాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ వారు కుక్కల జోలికి పోకుండా ఎలాంటివి లేకుండా ఉన్నాయి. కుక్కల ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. వాటికి సొంగ కారటం, పిచ్చెక్కితే చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. పిల్లల మీద దూకటం, పెద్దవాళ్ళ వెంబడి పట్టడం, రకరకాల ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి అధికారులు దీని గురించి ఆలోచించి ఏదో ఒక దానికి సంబంధించిన తగు నిర్ణయం తీసుకొని రావినూతల గ్రామ వాసులను కుక్కల బెడద లేకుండా కాపాడాలని గ్రామ ప్రజల తరఫున మేము కోరుకుంటున్నాం.